Welcome to my channel Teju vlogs.
Hi friends, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మరి ఈరోజు వీడియో ఏంటంటే, తమ్లైన్ చూసే ఉంటారు కదా. ఎస్ అండి, నాకు జాబ్ రావడానికి కారణం ఏంటంటే మా సార్ వాళ్ళు. సార్ వాళ్ళు అంటే ఓడిఎంటీ. సో అందరికీ తెలిసిందే, అంటే చాలామందికి తెలియకపోవచ్చు, బట్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది ఏంటంటే ఓడిఎంటీ. అవునండి, O D M T online digital marketing course అనమాట. సో అక్కడ వర్క్ చేసిన అంటే Subhash sir, Hanisha ma'am and main వచ్చేసి వైష్ణవి మ్యామ్, అంటే మా ట్రైనర్ వాళ్ళే అనమాట. సో వీళ్ళ నుంచే నాకు జాబ్ అయి వచ్చిందని అయితే నేను చెప్పుకుంటాను. ఎందుకంటే సో నేను డిజిటల్ మార్కెటింగ్ కోర్సులో జాయిన్ అయిన జీరో పర్సెంట్ నాలెడ్జ్తో, సో నాలెడ్జ్తో అయితే జాయిన్ అయినాను అనమాట. సో వాళ్ళైతే లైక్ నేర్పించారు, అంటే ఏమేమి వెబ్సైట్ డిజైనింగ్ నేర్పించినారు, డొమైన్ హోస్టింగ్ ఎలా పర్చేస్ చేయాలి, ఎస్ఈఓ అంటే ఆఫ్ పేజ్ ఆన్ పేజ్ ఎలా చేయాలి, అండ్ సోషల్ మీడియా మార్కెటింగ్ అంటే ఫేస్బుక్ యాడ్స్, ఇన్స్టాగ్రామ్ యాడ్స్ ఎలా చేయాలి, గూగుల్ యాడ్సెన్స్, ఇన్ఫ్లుయెన్స్ మార్కెటర్, ఇలా ఇంకా చాలా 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 అయితే నేర్పించారనమాట. సో అండ్ అంతేకాకుండా వీళ్ళు వచ్చేసి ఈ కోర్స్ అయిన తర్వాత కూడా స్కి కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఇది ఎందుకు పెట్టారంటే చాలామంది ఇంటర్వ్యూలో సఫర్ అవుతున్నారు కదా, సో అలా అవ్వకూడదు అనేసి సో దీన్ని కూడా ఫ్రీగానే, అంటే కోర్స్ రిలేటెడే బట్ అది ఎక్స్ట్రా అనమాట. సో దాన్ని ఫ్రీగానే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి పెట్టారు. అండ్ అంతేకాదండి, తర్వాత రీల్స్ మాస్టర్ అండ్ ఇన్స్టాగ్రామ్లో ఎలాగా వీడియోస్ అప్లోడ్ చేయాలి అవన్నీ. సో అలా చాలా చాలా కోర్ ఫ్రీ అనేవి వాళ్ళు నేర్పించినారనమాట. అండ్ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకొని వచ్చిన తర్వాతనే నాకు ఈ జాబ్ అనేది దొరికింది. సో చాలామంది డౌట్ ఇదే, ఫ్రీలాన్సింగ్ ఎలా వచ్చింది ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటారు. సో అదన్నీ కూడా మా సార్ వాళ్ళు దాంట్లో నేర్పించారనమాట, అంటే క్లయింట్స్ని ఎలా పట్టుకోవాలనేసి. ఇవన్నీ వచ్చేసి మా సార్ వాళ్ళు కరెక్ట్గా ప్లాన్ చేసి మంచిగా మాకైతే నేర్పించారనమాట. సో దాని తర్వాతనే నాకు ఈ జాబ్ అనేది వచ్చింది. సో నాకు జాబ్ రావడానికి కారణం వచ్చేసి మా సార్ వాళ్ళు. So thank you so much sir, Subhash sir and Vaishnavi ma'am and Hanisha ma'am. So ఇక్కడ ఏంటంటే మ్యామ్ వచ్చేసి ఎవ్రీడే క్లాసెస్ అనేది తీసుకుంటూ ఉంటారు Vaishnavi ma'am. And one hour ముందర హనీషా మ్యామ్ వచ్చేసి డౌట్ సెషన్ అనేది పెడతారు. అంటే ఈరోజు క్లాస్ అయింది, సో రేపు మార్నింగ్ క్లాస్కి జాయిన్ అయ్యే కన్నా ముందు ఆ క్లాస్ ఎస్టర్డే నిన్న నేర్చుకున్న క్లాస్లో మాకు ఏమైనా డౌట్స్ ఉంటే మ్యామ్ అనేది క్లియర్ చేస్తారు. లేదంటే కూడా మనం ఎప్పుడు ఇంట్లో ఉండి మెసేజ్ చేసినా కూడా హనీషా మ్యామ్ అనేవాళ్ళు రిప్లై ఇస్తారు. సో అలా వాళ్ళు చేయడంతో మేము స్కిల్స్ అనేవి మంచిగా నేర్చుకున్నాం అనమాట. సో దాని నుంచి ఇప్పుడు నాకు ఈ జాబ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది వచ్చింది. సో నేను చేస్తున్నాను. సో మరి మీ అందరికీ డౌట్ క్లియర్ అయింది కదా. సో నిజంగా ఆ వీడియోకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఫ్రీలాన్సింగ్ జాబ్కి నాకు మంచిగా వచ్చింది వ్యూస్ అనేది. అండ్ నేను చేసిన ఇన్ని రోజుల వీడియోస్లో దేనికి రాలేదు, బట్ ఆ ఒక్క వీడియోకే వచ్చింది. అండ్ దాని నుంచే చెప్తున్నా, చాలామంది అడుగుతున్నారు కాబట్టి. సో నేను డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అనేది నేర్చుకున్నాను ఓడిఎంటీలో. ఇందులో మెయిన్ వచ్చేసి టూ కోర్సెస్ ఉంటుంది. అంటే ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ ఉంటుంది, అది వచ్చేసి eight thousand five hundred rupees అవుతుంది. త్రీ మంత్స్ కోర్స్ ఉంటుంది, అది వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది. సో ఇన్స్టాల్మెంట్స్గా టూ ఇన్స్టాల్మెంట్స్ ఉంటుంది, మీరు టూ టైమ్స్ అయితే అది పే చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే నేను సజెస్ట్ చేసేది వచ్చి త్రీ మంత్స్ కోర్స్కి వెళ్ళారంటే మీకు ఎక్కువ యూజ్ ఉంటుందన్నమాట. సో ఆ ఓడిఎంటీలో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే, లేదు డబ్బులు లేదు ఫ్రీగా అనేసి అంటే, మా సార్ వాళ్ళు యూట్యూబ్లో మంచిగా ఫ్రీ వీడియోసే వదులున్నారు. సో చాలామంది నేర్చుకుంటా ఉన్నారనమాట. సో మీలో ఎవరైనా ఉంటే కూడా తెలియని వాళ్ళు చూసి నేర్చుకోవచ్చు. లేదు మీరు డబ్బులు కట్టి జాయిన్ అవుతారంటే కూడా మీరు అక్కడే ఉంటుంది నెంబర్. సో మీరు డైరెక్ట్గా ఓడిఎంటీ వాళ్ళకి కాల్ చేసి కనెక్ట్ అయ్యి మాట్లాడచ్చు. లేదు ఒకవేళ నా త్రూ అంటే నా నుంచి వెళ్తే నేను మీకు చెప్పానంటే అంటే నాకు అంటే వస్తుంది కదా రెఫరల్ అమౌంట్ అనేసి కొంచెం కొంచెం. సో మీరు ఎవరన్నా జాయిన్ అవ్వాలనుకుంటే సో నాకు చెప్పారంటే అంటే నా ద్వారా వెళ్తే నాకు రెఫరల్ అమౌంట్ అనేది వస్తుంది. లేదు మీరు డైరెక్ట్ వెళ్తామంటే అది మీ చాయిస్, నా ద్వారా వెళ్ళండి అని నేను చెప్పట్లేదు, ఫుల్ చాయిస్ మీదే అనమాట. మీరు డైరెక్ట్గా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో అంతే. మరి మీరు జాయిన్ అవ్వాలంటే డైరెక్ట్ జాయిన్ అవ్వండి. లేదు ఒకవేళ నా ద్వారా వస్తే నాకు కాస్త రెఫరల్ అమౌంట్ అనేది వస్తుంది, ఓకేనా. ఇంకేంటంటే ఇంకా దాంట్లో చాలా నేర్చుకోవచ్చండి. ఇంకా దాంట్లో ఇది వచ్చేసి ఏమంటారు పెయిడ్ ప్రమోషన్ ఏమీ కాదండి, నా ఓన్గా అయితే నేను చేస్తూ ఉన్నాను, ఓకేనా. అక్కడ ఇంకా బెనిఫిట్స్ ఏముంటాయంటే ఎవ్రీడే ప్రాజెక్ట్స్ ఇస్తూ ఉంటారు, చేస్తూ ఉంటాం. అదైన తర్వాత ఇంటర్న్షిప్ ఉంటుంది. సో ఇదన్నీ వచ్చేసి ఒక మంచి స్కిల్స్ అనేది మనల్ని నేర్పిస్తుంది అనమాట. అంటే జీరో పర్సెంట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా దీంట్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ అంతేకాదు కెరియర్ గ్యాప్ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు టెన్తే చదువుంటారు, ఫెయిల్ అయి ఉంటారు, అసలు ఏమీ చదవలేదు, అలాంటి వాళ్ళు కూడా ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అనేది నేర్చుకోవచ్చు అనమాట. అండ్ బిజినెస్ పర్సన్స్ ఉంటారు కదా, ఆ బిజినెస్ పర్సన్స్కి అయితే ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ ప్రోడక్ట్స్ కానీ వాళ్ళ కానీ ఎలా ప్రమోట్ చేసుకోవాలా, ఎలాగ యాడ్స్ రన్ చేసుకోవాలనేది అయితే మంచిగా నేర్చుకుంటారు. అండ్ హౌస్ వైఫ్స్ చాలామంది ఉంటారనమాట. So work from home jobs కావాలి, లైక్ ఏదైనా ఒకటి ఇంట్లో కూర్చొని నేర్చుకోవాలా, పని చేసుకోవాలనే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అయితే చెప్పుకోవచ్చు అనమాట. అంతే. బట్ నిజంగా ఓడిఎంటీకి అయితే thanks అయితే చెప్పుకుంటున్నాను, ఎందుకంటే నాకు మంచిగా స్కిల్స్ అయితే నేర్పించి పంపించారు దాని నుంచి. సో మరి ఈ వీడియో ఒకరిద్దరి కన్నా యూజ్ అవుతుందని అయితే అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇంకేంటంటే, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒకే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఏవైనా ఇలాంటి వీడియోస్ చేయండి అని చెప్తే, లైక్ ఇన్ఫర్మేషను దేని గురించి అయినా, లైక్ బెంగళూరు గురించి చెప్పండి, లేకపోతే కంటెంట్ ఏదైనా మంచిది మీరు చెప్పారంటే దానిపైన కూడా నేను వీడియో చేయడానికైతే ట్రై చేస్తానన్నమాట. సో మరి అంతే అండి ఈరోజుటి video. And thank you for watching and thank you for supporting. Thank you, thank you so much. Bye.